అందరికీ నమస్కారం. నా పేరు Ravikishore Sunkara, journalist, seven two double zero news. ఈరోజు మనం ఒక వార్తను పరిశీలిద్దాం. నిన్న ఏదైతే సాక్షి దినపత్రికలో వచ్చిన thungathurthi ఎమ్మెల్యే శామ్యూల్ గారి ఇంటర్వ్యూ ఏదైతే ఉందో దాన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అంతకుముందు మనం thungathurthi నియోజకవర్గాన్ని మనం పరిశీలిస్తే thungathurthi నియోజకవర్గం suryapet జిల్లాలో ఒక భాగం. suryapet జిల్లాలో మొత్తంగా నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. suryapet, thungathurthi మరియు హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నాలుగు నియోజకవర్గాలలో thungathurthi నియోజకవర్గం అనేది కొంత వెనుకబడింది అనేది వాస్తవం. ముఖ్యంగా రోడ్ల విషయంలో చాలా అధ్వానమైన పరిస్థితి ఉండేది. అలాగే విద్యా వ్యవస్థ కానీ, తర్వాత ఉపాధి వ్యవస్థ కానీ, వీటన్నిటి విషయంలో మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే వెనుకబడిన మాట వాస్తవం. అందులో భాగంగా నిన్న సాక్షి దినపత్రికకి శామ్యూల్ గారు ఇచ్చిన ఇంటర్వ్యూ మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఆయన అందులో ముఖ్యంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పన్నెండు వందల మూడు కోట్లతో thungathurthi అభివృద్ధి అనేది ప్రధాన అంశంగా ఇక్కడ హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా మనం పరిశీలిస్తే పదేళ్ల కాలంలో thungathurthi నియోజకవర్గంలో ఇక్కడి పుల్ల అక్కడ వేయలే, కొత్త ఒక్క కొత్త రోడ్డు లేదు, కొత్త బిల్డింగ్ కట్టలేదు, కొత్త కాలువలు తవ్వలేదు, చెక్ డ్యాములను పరిశీలించి ప్రారంభించి కమిషన్లు తీసుకొని మధ్యలోనే వదిలేశారు. అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. నేను వచ్చాక పరిస్థితుల్లో మార్పు తెచ్చా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని ఒప్పించి పన్నెండు వందల మూడు కోట్లు తెచ్చి అభివృద్ధి చేస్తున్నా అని thungathurthi ఎమ్మెల్యే mandula samuel అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయిన సందర్భంగా thungathurthi నియోజకవర్గంలో గత పరిస్థితులు, తాము తీసుకొచ్చిన మార్పులు, చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ఆయన సాక్షి దినపత్రికకు ఇంటర్వ్యూ రూపంలో ఇచ్చారు. సో ఇది ప్రధాన అంశం. దీనివల్ల భవిష్యత్తులో రోడ్ల విషయంలో కావచ్చు, విద్యా వ్యవస్థ విషయంలో కావచ్చు, ఉపాధి కల్పనలో భాగంగా కావచ్చు, మౌలిక వసతుల్లో భాగంగా కావచ్చు, చాలా అభివృద్ధి పనులు చేపట్టే చేసే అవకాశాలు ఉన్నాయి, జరిగే అవకాశాలు ఉన్నాయని ఈ యొక్క న్యూస్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. మనం సాక్షి దినపత్రికకు ఇచ్చిన న్యూస్ను మనం పరిశీలిస్తే ముఖ్యంగా ఆయన ఐదు అంశాల మీద ప్రస్తావించడం జరిగింది. మొదటిది సాగునీటిపై ప్రత్యేక దృష్టి, రెండవది brs పాలనలో భూదందా, ఇసుక మాఫియా అని చెప్పడం జరిగింది. అలాగే మూడవది నా దగ్గర అంతా సమానమే అంటున్నారు. నాలుగవది అత్యధికంగా రోడ్లు, బ్రిడ్జీలు అని చెప్పేసి దాని మీద మాట్లాడడం జరిగింది. ఐదవది ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొచ్చా అని mandula samuel గారు మన సాక్షి దినపత్రికకి వివరించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే సాగునీటిపై ప్రత్యేక దృష్టి, భూనాది గాని కాలువ కోసం రెండు వందల అరవై ఏడు కోట్లు మంజూరు చేయించా, టెండర్ పూర్తయింది. శాలిగౌరారంలో పదేళ్ళు పెండింగ్లో ఉన్న ఆఫీస్ నహర్ కాలువ భూసేకరణకు పరిహారం ఇప్పించా అంటున్నారు. కాలువలను బాగు చేయించి పది పది చెరువులు నింపించా, రైతులకు అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నాం. నియోజకవర్గ యువత కోసం అడ్డగూడూరు అడ్డగూడూరు మండలంలో నూట ఎనభై ఎకరాల ప్రభుత్వ స్థలంలో ఇండస్ట్రియల్ పార్కు పెట్టించాలని ప్రభుత్వంకు ప్రతిపాదించాను. మోత్కూరు డిగ్రీ కాలేజీ ఏర్పాటుకు చర్యలు చేపడతా అనేది సాగునీటిపై ప్రత్యేక దృష్టి అనే అంశంలో ఈయన ప్రస్తావించిన అంశం. ప్రధానంగా మనం ఇక్కడ తీసుకుంటే నియోజకవర్గ యువత కోసం అడ్డగూడూరు మండలంలో నూట ఎనభై ఎకరాల ప్రభుత్వ స్థలంలో ఇండస్ట్రియల్ పార్కు పెట్టించాలని ప్రభుత్వానికి ప్రతిపాదించడం అనేది నిజంగా చాలా మంచి ప్రధానమైన అంశం ఇది. దీన్ని దీన్ని గనక శామ్యుల్ గారు అన్నట్టు దీన్ని నిర్ చేయగలిగితే నిజంగా ఆ యొక్క నియోజకవర్గ ప్రజలు హర్షధ్వానాలు చెప్పే అవకాశం ఎంతైనా ఉంది. అలాగే మోత్కూరు డిగ్రీ కాలేజీ ఏర్పాటుకు చర్యలు చేపడతాననటం కూడా ఇది హర్షించదగ్గ విషయం. ఖచ్చితంగా చదువులో భాగంగా ఈ విధమైన నిర్ణయం తీసుకోవడం చాలా మంచి అంశంగా చెప్పవచ్చు. అలాగే brs పాలనలో భూదందా ఇసుక మాఫియా అంటున్నారు. brs పాలన పదేళ్ల పాలనలో thungathurthi నియోజకవర్గం అస్తవ్యస్తంగా మారింది. అంతటా భూదందా ఇసుక మాఫియానే నియోజకవర్గ అభివృద్ధిని చేపట్టలేదు. దీంతో నియోజకవర్గం పదేళ్లు వెనక్కిపోయింది అని వివరించారు. గతంలో ప్రజాప్రతినిధులు తమ తమ స్వప్రయోజనాల తప్ప నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎంతో మార్పు తెచ్చాం. నిత్యం ప్రజల మధ్య ఉంటున్నాం, వారి సమస్యలను పరిష్కరిస్తున్నా, అభివృద్ధి కార్యక్రమాలను వేగంగా చేపడుతున్నా అని చెప్పడం జరిగింది. ఈ అంశాన్ని మనం పరిశీలిస్తే ముఖ్యంగా ఆయన చెప్పిన అంశంలో ప్రజల నిత్యం ప్రజల మధ్య ఉంటున్నా అని చెప్పడం నిజంగా హర్షించదగ్గ విషయం. నిజంగా ఆ విధంగా ఉంటున్నారా లేదా అనేది ప్రజలు మరి ప్రజలు ప్రజలు మాత్రమే దీన్ని చెప్ప చెప్తారు. అలాగే మూడవ అంశాన్ని పరిశీలిస్తే నా దగ్గర అంతా సమానమే అనే అంశాన్ని మనం పరిశీలించవచ్చు. ఇందులో నియోజకవర్గ చరిత్రను ప్రజలు తిరగరాశారు, కనీ విని ఎరుగని మెజారిటీ ఇచ్చారు, దాన్ని కాపాడుకుంటా. అభివృద్ధి మాత్రమే కాదు, ప్రతి ఒక్క కార్యకర్త నా పక్కనే కూర్చొని చెప్పేంత స్వేచ్ఛనిస్తున్న గతంలో ఉన్న నాయకుడికి ఎదురుగా వెళ్ళే పరిస్థితి లేదు. నేను ఎలా కాదు నేను అలా కాదు, అందరూ నా పక్కనే కూర్చొని సమస్యలు చెప్పేలా చేశా. నేను ప్రజల్లో ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తున్నా. జాజిరెడ్డిగూడెంలో ఎస్సీల భూముల్ని డ్రైనేజీల వల్ల మునిగిపోతుంటే దానిని బాగు చేయించా. తద్వారా ముప్పై ఎకరాల్లో వారు ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నారు. గతంలో బిస్కెరు ఇసుక లారీలు తాండవం ఆడుతుండేవి, అందులో మూడు కిలోమీటర్లు రోడ్డు వేశారు. ఈ అంశాన్ని మనం పరిశీలిస్తే నిజంగా శామ్యుల్ గారికి నియోజకవర్గ ప్రజలు పట్టం కట్టారనే చెప్పుకోవాలి. అందులో భాగంగా ఆయన భారీ మెజారిటీతో గెలిచారు. నిజంగా అతను ఈ విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పక్కనే కూర్చొనేంత స్వేచ్ఛనివ్వడం కూడా చాలా హర్షణీయమైన అంశం అనేది మనం చెప్పుకోవచ్చు. ఒక నాయకుడికి ఉండాల్సిన ముఖ్య లక్షణమే ఒక సహచరుడు కార్యకర్తలను పక్కనుంచుకొని వారి యొక్క బాధలు, సాధకాలు, బాధకాలు తెలుసుకోవడం, నియోజకవర్గాల్లో సమ సమస్యలను తెలుసుకోవడం అనేది చాలా మంచి విషయంగా మనం పరిగణించవచ్చు ఈ అంశాన్ని పరిశీలిస్తే. తర్వాత అత్యధికంగా రోడ్లు, బ్రిడ్జీలు అనే నాలుగో అంశాన్ని ఆయన వివరించడం జరిగింది. అందులో భాగంగా నియోజకవర్గంలోని ఒక్కో మండలానికి దాదాపుగా ముప్పై రెండు లక్షల చొప్పున కేటాయించి ముప్పై రెండు లక్షల చొప్పున కేటాయించి తొమ్మిది మండలాల్లో అభివృద్ధి పనులను చేయిస్తున్నా. మండల కేంద్రాల నుంచి గ్రామాలకు లింకు రోడ్లు అభివృద్ధి చేస్తున్నా, వారు వదిలేసిన చెక్ డ్యాములను పూర్తి చేశా, బిక్కేరుపై మోత్కూరు గుండాల బ్రిడ్జ్ కొత్తది నిర్మిస్తా, ధర్మారం నుండి వర్ధమానకోట మధ్యలో బ్రిడ్జి వేస్తా, నూతనకల్లు గండ్ల సింగారం దగ్గర కూలిపోయిన బ్రిడ్జి నిర్మాణాన్ని చర్యలు చేపట్టా, ముప్పై రెండు కోట్లతో తిమ్మాపురం, కోమటపల్లి, కొమ్మాల, కోడూరు, thungathurthi నుంచి సంగెం, ఎల్కపుల్ ఎల్కపల్లి, శిల్పకుంట్ల, నూతనకల్ వరకు ఇరవై రెండు కిలోమీటర్ల డబల్ డబల్ రోడ్డును శంకుస్థాపన చేశా. thungathurthi నుండి రావులపల్లి క్రాస్ రోడ్డు వద్ద వరకు పదహారు కోట్లతో డబల్ రోడ్డు వేయించా చేయించా. శాలిగౌరారం నుండి రామగిరి వరకు మూడు పాయింట్ ఐదు కోట్లతో రోడ్డు వేయించా. వల్లాల నుండి జోలవారిగూడెంకి రోడ్డు మంజూరు చేయించా. గురజాల నుండి చౌల రామారం వరకు ఇరవై ఐదు కోట్లతో డబల్ బెడ్ డబల్ రోడ్డు చేసేందుకు చర్యలు చేపట్టా. మొత్తంగా నియోజకవర్గానికి పన్నెండు వందల మూడు మూడు కోట్ల పనులు తీసుకొచ్చా అని వివరించడం జరిగింది. సో దీన్ని మనం ప్రత్యేకంగా ఇక్కడ ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే అభివృద్ధి అంతా కూడా ఈ అంశం చుట్టే ఉందని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పూర్తిగా సామెల్ రోడ్లపైనే రోడ్లపైనే ఆయన దృష్టి చే కేంద్రీకరించినట్లు అర్థమవుతుంది. అందులో భాగంగా రోడ్లు అనేది ప్రతి ఒక్క వ్యవస్థకి అనుసంధానం చేసేది రోడ్లే. ఆ రోడ్ల అభివృద్ధి పనులను ఖచ్చితంగా నూతనీకరణం చేయాలి, కొత్త రోడ్లను ఏర్పాటు చేయాలి, లింక్ రోడ్లను లింక్ రోడ్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా శామ్యుల్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో, ఆ వివరి ఆ ఇంటర్వ్యూలో వివరించిన విధానం ఏదైతే అంశం ఉందో ఆ అంశం మీద వారు ఖచ్చితంగా దీని మీద చేయాల్సిన చేయాలని మేము న్యూస్ నుండి కోరుకుంటున్నాం. లాస్ట్గా మనం లాస్ట్ అంశాన్ని పరిశీలిస్తే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూలు తీసుకొచ్చా అని అంటున్నారు. మూడు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను తీసుకొచ్చా, పది కోట్లు ఎస్డిఎఫ్ నిధులతో నిధులతో అభివృద్ధులు చేపట్టా. కంచనపల్లి వద్ద కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయానికి ప్రహరీని డెబ్బై ఏడు లక్షలతో చేపట్టా. ఒక్కొక్కటి ముప్పై రెండు లక్షలతో తొమ్మిది గ్రామ పంచాయతీ పంచాయతీలు అంగన్వాడీ భవనాలు మంజూరు చేయించా. thungathurthiki ఐటీఐ మంజూరు చేయించా. తిరుమలగిరి మున్సిపాలిటీకి పదిహేను కోట్లు, జూనియర్ కాలేజీని మోత్కూరు కాలేజీ హాస్టల్ను మంజూరు చేయించా. మోత్కూరులో ముప్పై ప పడకల ఆసుపత్రిని మంజూరు చేయించా. thungathurthilo వంద పడకల ఆసుపత్రిని బాగు చేయించా అని చర్య చేయించేందుకు చర్యలు చేపడతా అని ఇక్కడ ఈ యొక్క అంశం మీద ప్రస్తావించడం జరిగింది. మొత్తంగా ఐదు ప్రధాన అంశాల మీద mandula samuel mandula samuel సాక్షి దినపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రస్తావించడం జరిగింది. ఏదైతే ఈ ఐదు అంశాలు ఉన్నాయో ఇవన్నీ కూడా నియోజకవర్గానికి ఖచ్చితంగా ఉపయోగపడే అంశాలు. వీటిని ఆయన మాటలలో చెప్పిన చెప్పిన మాట మాటలలో చెప్పినట్టు అలాగే ఆచరణలో చూపించి ఆ యొక్క నియోజకవర్గ ప్రజల యొక్క హర్ష ప్రశంసలు అందుకునేలాగా ఆ యొక్క నియోజకవర్గం యొక్క అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తయ్యేలాగా చేయాలని మేము seven two double zero news నుండి కోరుకుంటూ ఉన్నాం. ధన్యవాదాలు.